నేను కర్నూలు జిల్లా GONEGANDLA మండలం హెచ్ Hkairawadi గ్రామస్తుని, ఒక మాజీ సైనికుని నేను. నా పేరు కె నస్రుద్దీన్, హెచ్ Hkairawadi గ్రామంలో నివసిస్తున్నాను. నేను మాజీ సైనికుని. దాదాపు 18 సంవత్సరాలు సైన్యంలో నేను డ్యూటీ చేశాను. అంతేకాకుండా నాకు కార్గిల్ యుద్ధము నేను పార్టిసిపేట్ చేశాను. దాంట్లో చాలా మటుకు నా నైపుణ్యము ఉన్నది. అంతేకాకుండా మన భారతదేశంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి సమస్యలను బట్టి పాకిస్తాన్తో యుద్ధంలో మాకు అవకాశం ఇచ్చిందంటే 100% మేము దేశ సేవ కోసం ముందు పోవడానికి సిద్ధంగా ఉన్నాము. మా మాజీ సైనికులు అందరం కూడా, నేను ఒక్కనే కాదు, మాజీ సైనికులు అందరూ కూడా సిద్ధంగానే ఉన్నారు. దయచేసి మాకు ఈ అవకాశం ఇవ్వండి. పాకిస్తాన్తో యుద్ధం చేయడానికి మా అదృష్టముగా భావిస్తున్నాం. పహల్గాం ఉగ్రదాడిలో జరిగినటువంటి అమాయకుల ప్రజలతో జీవితాలతో ఆటాడుకున్న పాకిస్తాన్కి మంచి బుద్ధి చెప్పడానికి అవకాశం వచ్చింది కాబట్టి మాకు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మాకేంటి, మా సైనికులు ధైర్యంగా మేము ముందుకెళ్ళి పాకిస్తాన్ అంతం చేయడానికి మేము ముందున్నాము. అంతేకాకుండా భారతదేశము 100కి 100%, 100% విజయం భారతదేశాందే అని నేను కోరుకుంటున్నాను.